చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి పదహారేళ్ల వయసులోనే తన అందాలతో ఆకట్టుకున్న బాంబే బ్యూటీ hansika motwani ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ కాలంలోనే తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో అందరి స్టార్ హీరోస్ తో నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్న హన్సిక ఆ తరువాత సింబు అని, ఉదయనిధి స్టాలిన్ అని, సుందర్ సి అని వరుసగా ఎంతో మందితో అఫైర్స్ పెట్టుకుని తన కెరీర్ ని నాశనం చేసుకుంది. దాంతో ఒక బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుని సెటిల్ అయిన హన్సిక ఇప్పుడు మరో స్టార్ హీరో వల్ల తన భర్తకు విడాకులు ఇవ్వబోతున్నట్టు కోలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. అయితే హన్సిక నిజంగానే తన భర్తతో విడాకులు తీసుకోబోతోందా? హన్సిక విడాకులకు ఆ స్టార్ హీరోనే కారణమా? అసలు హన్సిక తన ఫ్రెండ్ భర్తతో ఎందుకు అఫైర్ పెట్టుకుంది? హన్సిక సినిమాలకి దూరం అవ్వడానికి కారణం ఎవరు? కట్నం కోసం సొంత వదిననే హన్సిక వేధించిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో హన్సిక అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. వివరాలకు వెళితే హన్సికకి ఆరేళ్ల వయసున్నప్పుడు ఆమె తల్లిదండ్రులకి విభేదాలొచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. దాంతో హన్సిక మరియు ఆమె అన్న బాధ్యతలు మొత్తం తల్లి మీద పడ్డాయి. అయితే హన్సిక తల్లికి మోడలింగ్ మరియు సినిమాలపై ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ అప్పుడు ఆమె తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో తన ఆశని తన కూతురు ద్వారా నెరవేర్చుకోవాలని ఆమె హన్సికతో చైల్డ్ ఆర్టిస్ట్ గానే సినిమాల్లోకి ఎంట్రీ ఇప్పించింది. ఇక అలా కొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేస్తూనే స్కూల్లో చదువుకుంటున్నప్పుడు హన్సికకు రింకీ అనే అమ్మాయితో పరిచయం అవ్వగా వీరిద్దరూ కొద్ది రోజుల్లోనే బెస్ట్ ఫ్రెండ్స్ గా మారి ఇంటర్ వరకు కలిసి చదువుకున్నారు. ఈ టైంలోనే రింకీ డిగ్రీ చదివేటప్పుడు తన బ్రదర్ ఫ్రెండ్ అయిన సోహెల్ కతురియాని కలవడం, తర్వాత వీరిద్దరికి కొద్ది రోజుల్లోనే మంచి పరిచయం పెరిగి ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇక ఈ విషయాన్ని రింకీ హన్సికకు చెప్పగా హన్సిక కూడా వీకెండ్ పార్టీలో రింకీతో పాటు సోహెల్ ని కూడా కలుస్తూ ఉండేది. సోహెల్ తండ్రి టెక్స్టైల్స్ బిజినెస్ చేస్తూ వాటిని ఫారెన్ కి ఎక్స్పోర్ట్ చేస్తూ బాగానే సంపాదించారు. దాంతో రింకీ తన ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పగా వాళ్ళు కూడా సోహెల్ తో ఉన్న రిలేషన్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అలా సోహెల్ ఎప్పుడైతే తన ఎంబీఏని పూర్తి చేశాడో తన అక్కతో కలిసి అవంతి టెక్స్టైల్స్ వరల్డ్ మరియు Sakshi Kathuria traditional clothing brand అనే మరో రెండు కంపెనీలు ఓపెన్ చేసి తర్వాత తన తండ్రి బిజినెస్ ని టేక్ ఓవర్ చేసుకుని సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా మారాడు. అలాగే వాటన్నిటితో పాటు ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీని కూడా ఓపెన్ చేసి దాన్ని కూడా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ ఫుల్ బిజీ అయ్యారు. ఇక బాలీవుడ్ లో తనకి కాంటాక్ట్స్ దొరికితే తన ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మరింత సక్సెస్ చేయొచ్చని సోహెల్ తన గర్ల్ ఫ్రెండ్ రింకీ ద్వారా హన్సికతో మాట్లాడగా హన్సిక సోహెల్ ని కొన్ని బాలీవుడ్ పార్టీల ఫంక్షన్ కి తీసుకెళ్తూ అక్కడ మేనేజర్స్, పిఆర్ఓలకు పరిచయం చేసింది. అలా సోహెల్ కి కూడా బాలీవుడ్ లో మంచి కాంటాక్ట్స్ పెరిగి అతని బిజినెస్ ఇంకా సక్సెస్ఫుల్ గా దూసుకుపోయింది. ఆ టైంలోనే సోహెల్ రింకీని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో వారిద్దరూ తమ కుటుంబ సభ్యుల్ని ఒప్పించి రెండు వేల పదహారులో గ్రాండ్ గా పెళ్లి చేసుకోగా ఆ పెళ్లికి హన్సిక మూడు రోజుల ముందే వెళ్లి డాన్స్ చేస్తూ అందరినీ అలరించి ఆ ఫొటోస్ ని తన సోషల్ మీడియా అకౌంట్స్ లో కూడా అప్లోడ్ చేసింది. మొదటి సినిమాతోనే ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించింది. ఇక ఈ మూవీతో సక్సెస్ బాలీవుడ్ లోకి వెళ్లి ఆప్కా సురూర్ అనే సినిమా చేసింది. అయితే ఈ మూవీ సక్సెస్ అయింది, కానీ హన్సికకి మళ్లీ అవకాశాలు రాలేదు. దాంతో మళ్లీ సౌత్ కు వచ్చి తెలుగులో జూనియర్ ఎన్టీఆర్ తో కంత్రి, కన్నడలో పునీత్ రాజ్ కుమార్ తో బిందాస్ అనే సినిమాలు చేసింది. అయితే కంత్రి సినిమా అంతగా ఆడకపోయినా బిందాస్ సూపర్ హిట్ అవడంతో హన్సిక వరుసగా మస్కా, బిల్లా, జై భవ, సీతారామ కళ్యాణం, లంకలో వంటి సినిమాలు చేసింది. ఆ తర్వాత తమిళ ప్రొడ్యూసర్ ఉదయనిధి స్టాలిన్ ని ఒక పార్టీలో కలిసి మంచి పరిచయం పెరగడంతో ఆయన హన్సికకు ధనుష్ నటించిన మాపిళ్ళై, విజయ్ నటించిన వేలాయుధం సినిమాల్లోనూ ఛాన్సులు ఇప్పించారు. ఆ తర్వాత అతను హీరోగా చేసిన ఓకే ఓకేలో నటించగా అది సూపర్ హిట్ అవ్వడంతో మనిదర్ అనే సినిమాలో కూడా ఇద్దరు కలిసి నటించారు. ఆ టైంలోనే ఉదయనిధి స్టాలిన్ హన్సికకు చెన్నైలో ఫ్లాట్ గిఫ్ట్ ఇవ్వగా వీరిద్దరూ సీక్రెట్ గా డేటింగ్ చేస్తున్నారనే రూమర్స్ అప్పట్లో గట్టిగానే వినిపించాయి. ఇక ఆ తర్వాత హన్సిక ఖుష్బు భర్త అయిన సుందర్ సి డైరెక్షన్ లో సంథింగ్ సంథింగ్, అంబాలా, అరణ్మయి, అరణ్మయి టూ అని వరుసగా సినిమాలు చేసింది. దాంతో హన్సిక పేరు ఈ డైరెక్టర్ తో కూడా వినపడింది. ఎంతలా అంటే ఖుష్బూనే డైరెక్ట్ గా వీళ్ళ మ్యాటర్ హ్యాండిల్ చేసేంత. ఇక ఈ తర్వాత హన్సిక మళ్లీ సుందర్ సి డైరెక్షన్ లో సినిమా చేయలేదు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో సింబుతో కలిసి వాలు అనే సినిమా చేసింది. ఆ సినిమా ఆడియన్స్ కి అంతగా కనెక్ట్ అవ్వకపోయినా ఈ సినిమాతో సింబు హన్సిక బాగా కనెక్ట్ అయిపోయారు. ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ దాదాపు మూడు సంవత్సరాలు లివింగ్ లో ఉన్నారు. అయితే వీరిద్దరికి ఎంగేజ్మెంట్ అయిపోయిందని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. కానీ అమ్మాయిల వీక్నెస్ ఎక్కువగా ఉన్న సింబు హన్సికతో ఉంటూనే మరో అమ్మాయితో తిరగడంతో హన్సిక అతనికి బ్రేకప్ చెప్పి ముంబై వెళ్లిపోయింది. ఇక ఆ తర్వాత చిన్నప్పుడు ఇచ్చిన హార్మోనల్ ఇంజెక్షన్స్ వల్ల హన్సిక బాగా లావ్ అయిపోవడం, సినిమా ఛాన్సులు తగ్గిపోవడంతో కొంతకాలానికి కష్టపడి బాగా తగ్గింది. కానీ దానివల్ల తన అందం మొత్తం పాడైపోయింది. దాంతో సినిమాలో కూడా ఛాన్సులు తగ్గిపోగా ఏదైనా బిజినెస్ చేయాలని డిసైడ్ అయింది. దాంతో హన్సిక తనకి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న సోహెల్ తో కలిసి బిజినెస్ చేయాలనుకుంది. ఇక అప్పటి నుంచి వారిద్దరూ బిజినెస్ పేరుతో ఫారెన్ ట్రిప్స్ కి వెళ్తూ ఎంజాయ్ చేస్తూ హన్సిక తన బెస్ట్ ఫ్రెండ్ కి అన్యాయం చేయడం స్టార్ట్ చేసింది. అయితే ఈ విషయం తెలుసుకున్న రింకీ హన్సిక సోహెల్ ను అబ్జర్వ్ చేయమని ఒక స్పైని కూడా అపాయింట్ చేయగా రింకీకి తన భర్త సోహెల్ హన్సికతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న విషయం తెలిసిపోయింది. దాంతో రింకీ తన భర్తకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అవ్వగా అందుకు సోహెల్ కూడా ఒప్పుకున్నాడు. అలా రింకీ సోహెల్ నుంచి విడాకులు తీసుకుని తనని మోసం చేసిన హన్సికను చూడడం ఇష్టం లేక అమెరికాకి వెళ్లి సెటిల్ అయిపోయింది. ఇక రింకీ అలా వెళ్లిపోగానే హన్సిక సోహెల్ తమ రిలేషన్ గురించి చెప్తూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టారు. అయితే ఈ టైంలోనే హన్సిక అన్నైన ప్రశాంత్ ముస్కాన్ అనే ఒక సీరియల్ ఆర్టిస్ట్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రశాంత్ ని పెళ్లి చేసుకున్న రోజు నుంచే తనని అందరూ సూటుపోటి మాటలతో తిడుతున్నారని, కట్నం కోసం వేధిస్తున్నారని, హన్సిక కూడా ఆడపడుచు కట్నంగా ఖరీదైన కార్లు ఇవ్వాలని టార్చర్ పెడుతుందని, భర్త కూడా వీరికే సపోర్ట్ చేస్తున్నారని ముస్కాన్ కోర్టుని ఆశ్రయించింది. అందరి మీద గృహహింస కేసు కూడా పెట్టింది. ఆల్రెడీ ఇంత గొడవ ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగిందని, అప్పుడు పెద్దవాళ్లు కలుగు చేసుకోగా మళ్ళీ ఇప్పుడు కట్నమైనా ఇవ్వు లేదా విడాకులైనా ఇవ్వు అని వేధిస్తున్నారని చెప్పింది. ఈ కేసు విషయంగా హన్సిక కూడా కోర్టుని ఆశ్రయించి తన పేరు మీద ఉన్న గృహహింస కేసుని కొట్టేయాలని మూడు సార్లు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు దాన్ని మూడు సార్లు కొట్టేసింది. దాంతో అప్పటి నుంచి హన్సిక అడపాదడపా సినిమాలు చేసుకుంటూ కోర్టు చుట్టూ తిరుగుతూ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున జైపూర్ ప్యాలెస్ లో సోహెల్ ని పెళ్లి చేసుకుంది.
ఇక సోహెల్ వాళ్ళది ఉమ్మడి కుటుంబం కాగా వాళ్ళంతా పెళ్లి తర్వాత హన్సిక సినిమాలో నటించకూడదనే కండిషన్ మీదే ఆ పెళ్లికి ఒప్పుకున్నారు. అయితే పెళ్లైన కొద్ది రోజులకే హన్సిక తన భర్తతో వేరే కాపురం పెట్టాలని డిసైడ్ అయింది. దాంతో హన్సికని సోహెల్ సపోర్ట్ చేస్తూ ఉండడం వల్లే ఇంటికి దగ్గరలోనే ఒక అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అయ్యారు. అలా అక్కడ ఇద్దరు పార్టీస్, ఫంక్షన్స్ ని ఎంజాయ్ చేస్తూ వాటికి సంబంధించిన ఫొటోస్ ని సోషల్ మీడియాలో కూడా షేర్ చేసేవారు. అయితే కొంతకాలానికే ఇంట్లో ఒంటరిగా ఉండలేక హన్సిక మళ్లీ సినిమాల్లో కానీ వెబ్ సిరీస్ లో కానీ యాక్ట్ చేస్తానని తన భర్తతో మరియు అత్తమామలతో చెప్పింది. కానీ దానికి ఎవ్వరూ ఒప్పుకోలేదు. దాంతో హన్సిక ఆ విషయంలో సోహెల్ తో గొడవ పడింది. తన ఇంటికి వెళ్లిపోయి తమిళ్లో ఆది పినిశెట్టితో కలిసి పార్ట్నర్ అనే ఒక వెబ్ సిరీస్ లో కూడా చేస్తుంది. అలాగే ఒక డాన్స్ ప్రోగ్రామ్ కి కూడా జడ్జిగా వ్యవహరిస్తున్న హన్సిక ధనుష్ ప్రొడక్షన్ లో రెండు మూవీస్ కి సైన్ చేయగా హన్సిక తన భర్తకి దూరంగా ఉండడానికి ధనుషే కారణమని మీడియాలో జోరుగా ప్రచారం జరిగింది. అలాగే త్వరలో హన్సిక తన భర్తకి విడాకులు కూడా ఇవ్వబోతుందనే వార్తలు వైరల్ అయ్యాయి. దాంతో ఈ విషయం మీద ఆమె భర్త సోహెల్ స్పందిస్తూ, మీడియాలో వచ్చిన వార్తలో నిజం లేదు, నాకు హన్సికకి ఎటువంటి గొడవలు లేవు, మేం బాగానే ఉన్నాం, దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్లు నమ్మొద్దు అని చెప్పి వీరిద్దరి విడాకులనే న్యూస్ కి సోహెల్ ఫుల్ స్టాప్ పెట్టేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్